హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government కొంతమంది వికలాంగ పెన్షనర్లకు వాళ్ళ పెన్షన్ను క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇవ్వటం మనందరికీ తెలిసిందే. కాకపోతే వారిలో కొంతమంది అర్హత ఉన్న వాళ్ళకు కూడా ఈ నోటీసులు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇలా అర్హత ఉన్న వాళ్ళకు కూడా ఈ పెన్షన్ క్యాన్సిల్ చేసిన నోటీసుల వల్ల వాళ్లకు పెన్షన్ ఆగిపోయే అవకాశం ఉంది. కానీ ఎవరైతే పెన్షన్కి అర్హత ఉన్న వాళ్ళకు కూడా నోటీసులు వచ్చాయో వాళ్లకు మళ్ళీ తిరిగి పెన్షన్ పొందే ఒక మంచి అవకాశం గవర్నమెంట్ నుండి వచ్చింది. దాని గురించి మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీ వల్ల కొందరికైనా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ వికలాంగ పెన్షనర్లకు జారీ చేసిన ఈ నోటీసులలో ఏముందో చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మొత్తం మూడు రకాల నోటీసులను ఈ వికలాంగ పెన్షనర్లకు జారీ చేయటం జరిగింది. అందులో మొదటిది ఇప్పటి వరకు వచ్చిన వికలాంగ పెన్షన్ను రద్దు చేస్తూ ఇచ్చిన నోటీసు. రెండవది వచ్చేసి ఆరు వేల రూపాయల వికలాంగ పెన్షన్ను వాళ్ళ వాళ్ళ అర్హతను బట్టి దానిని నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్గా మారుస్తూ ఇచ్చిన నోటీసు. మూడోది వచ్చేసి పదహైదు వేల రూపాయల పెన్షన్ను వాళ్ళ అర్హతను బట్టి దానిని ఆరు వేల రూపాయల వికలాంగ పెన్షన్గా మారుస్తూ ఇచ్చిన నోటీసు. ఇక్కడ మొదటి నోటీసులో గవర్నమెంట్ ఈ విధంగా సమాచారం ఇవ్వటం జరిగింది. అందులో ఈ నోటీస్ పైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకము, పెన్షన్ ఐడి, సచివాలయం ఐడి మరియు సచివాలయం పేరు ఇవ్వటం జరిగింది. కింద నోటీసులు వచ్చేసి శ్రీ శ్రీమతి రాయపాటి రహమత్ బి, కొల్లవారిపల్లి గ్రామము, సోమల మండలంలో నివసిస్తున్న మీరు వికలాంగ పింఛను pension number one one zero three two six eight seven nine వికలాంగుల పెన్షన్ కేటగిరీ కింద రద్దుపరుస్తూ తెలియజేయటం గురించి. తర్వాత గవర్నమెంట్కి సంబంధించిన జీవోసు మరియు మెమోస్కు సంబంధించిన వివరాలు ఇవ్వటం జరిగింది. వాటి కింద ఒక నాలుగు అంశాలను గవర్నమెంట్ పేర్కొనటం జరిగింది. అవేంటంటే శ్రీమతి రాయపాటి రహమత్ బి, కొల్లవారిపల్లి గ్రామము, సోముల మండలంలో నివసిస్తున్న మీరు వికలాంగుల కేటగిరీ నందు pension number one one zero three two six eight seven nine ద్వారా ఆరు వేల రూపాయలు పొందుచున్నారు. రెండవ అంశం, పై సూచిక మూడులో ప్రభుత్వం వారు ఆరోగ్య పెన్షన్లను మరియు వికలాంగుల పెన్షన్లను వెరిఫికేషన్ మరియు రీఅసెస్మెంట్ కొరకు ఆదేశాలు జారీ చేయటమైనది.
అలాగే వికలాంగుల పింఛన్లను ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ఆసుపత్రి నందు పునః పరిశీలన చేయటం జరిగింది. మూడో అంశం వచ్చేసి పునః పరిశీలనలో మీకు సవరించిన ప సదరం సర్టిఫికేట్ను జారీ చేయటమైనది. అందులో మీరు వికలాంగత్వం కింద పరిగణించబడరని నిర్ధారించబడినది. కావున మీ యొక్క వికలాంగుల పింఛనుకు అనర్హులుగా గుర్తించి తొలగించబడును అని తెలియజేయుచున్నాము. ఇక్కడ నాలుగో అంశం వచ్చేసి పైన చేసిన మార్పు ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయబడును అని ఇవ్వటం జరిగిందండి. కింద టేబుల్లో ఆ పింఛను రకం రేటు ఆరు వేల రూపాయలు, రీఅసెస్మెంట్ నిర్వహించిన తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు, ప్రస్తుతం మీరు పొందుతున్న పింఛనుకు ఉండవలసిన వైకల్య శాతం అంటే పాత సదరం సర్టిఫికేట్లో నలభై శాతం మరియు అంతకంటే ఎక్కువ ఉన్నది అని, తర్వాత పునః పరిశీలనలో వివరాలు అంటే రీఅసెస్మెంట్లో వచ్చిన వివరాలు, అది తాత్కాలిక వైకల్యం అని ఇవ్వటం జరిగింది. తర్వాత వచ్చేసి పదహైదు వేల రూపాయల పెన్షన్ను ఆరు వేల రూపాయల పెన్షన్గా మార్పు చేస్తూ ఇచ్చిన నోటీసు ఈ విధంగా అయితే ఉందండి. దానిలో పైన ఆ విషయము, గవర్నమెంట్ యొక్క జీవోలు, మెమోసు నార్మల్గానే ఉన్నాయి. తర్వాత ఐదు అంశాలను ఇక్కడ పేర్కొనడం జరిగింది. వాటిలో మొదటిది, శ్రీ పి లక్ష్మయ్య, కొల్లవారిపల్లె గ్రామము, సోముల మండలంలో నివసిస్తున్న మీరు తీవ్రమైన కండరాల బలహీనత మరియు ప్రమాద బాధితులు కేటగిరీ నందు పింఛన్ నెంబరు ఒకటి ఒకటి సున్నా ఒకటి ఒకటి రెండు తొమ్మిది ఆరు ఏడు రెండు ద్వారా పదహైదు వేల రూపాయలు పొందుతున్నారు. రెండవ అంశం వచ్చేసి పై సూచిక రెండులో ఆరోగ్య పింఛన్లకు సంబంధించి డైరెక్టర్ ప్రజారోగ్యం మరియు కుటుంబ సంక్షేమ శాఖ ఆదేశాల ప్రకారం పక్షవాతం వ్యక్తిని చక్రాల కుర్చీ లేదా మంచానికే పరిమితమైన కేటగిరీ మరియు తీవ్రమైన మస్క్యులర్ డిస్ట్రోఫీ కేసులు మరియు ప్రమాద బాధితుల కేటగిరీ పెన్షన్ల కొరకు సదరం సర్టిఫికేట్లో ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ శాతం వికలాంగత్వం ఉన్నవారిని అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. మూడో అంశం వచ్చేసి పై సూచిక నాలుగులో ప్రభుత్వం వారు ఆరోగ్య పెన్షన్లను మరియు వికలాంగ పెన్షన్లను వెరిఫికేషన్ మరియు రీఅసెస్మెంట్ కొరకు ఆదేశాలు జారీ చేయటమైనది. ఈ ఆదేశాల ప్రకారం ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ఆరోగ్య పెన్షన్లను పింఛనుదారుల ఇంటి వద్దనే పరిశీలించటం జరిగింది. నాలుగో అంశం వచ్చేసి పునః పరిశీలనలో మీకు సవరించబడిన సదరం ధృవీకరణ పత్రం జారీ చేసి ఉన్నారు. జారీ చేసిన సదరం ధృవీకరణ పత్రం నందు ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ వికలాంగత్వం ఉన్నందున మీ యొక్క ప్రస్తుత పింఛను తీవ్రమైన కండరాల బలహీనత మరియు ప్రమాద బాధితులు వికలాంగుల పెన్షను క్రింద మార్పు చేసి ఆరు వేల రూపాయల పింఛను ఇవ్వబడునని తెలియజేయుచున్నాము. ఐదవ అంశం వచ్చేసి పైన చేసిన మార్పు ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయబడును అని ఇచ్చారండి. దాని తర్వాత ఒక బాక్స్లో వివరాలు అయితే ఇచ్చారు. పింఛను రకం రేటు పదహైదు వేల రూపాయలు, రీఅసెస్మెంట్ తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు, ప్రస్తుతం మీరు పొందుతున్న పింఛనుకు ఉండవలసిన వైకల్య శాతం ఎనభై ఐదు శాతం పైన అని, తర్వాత పునఃపరిశీలనలో అంటే రీఅసెస్మెంట్లో మీకు ఉన్న వాస్తవ వైకల్య శాతం వచ్చేసి నలభై ఒక్క శాతం అని. ఇక్కడ రిమార్క్ కాలంలో వికలాంగుల పెన్షను మార్చటం జరిగినది ఆరు వేల రూపాయలకు అని ఇవ్వటం జరిగిందండి ఈ నోటీసులో. ఇక మూడవ రకం నోటీసు కూడా ఇదే విధంగా ఉంటుందండి. కాకపోతే అందులో ఈ ఆరు వేల రూపాయల వికలాంగ పెన్షన్దారులకు రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలో అది తాత్కాలికమైన వైకల్యం అని తేలింది కాబట్టి, మరియు ఆ వికలాంగ పెన్షన్దారు అరవై సంవత్సరాలు పైబడిన వయసు అయిన వ్యక్తి కాబట్టి దానిని ఆరు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్కు మారుస్తూ తెలియజేయటమైనది అనే విధంగా ఆ నోటీస్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఆ నోటీసులో ఆ వైకల్య శాతం నలభై శాతం కంటే తక్కువ ఉంది మరియు అది తాత్కాలికమైన వైకల్యం అని కూడా తెలియజేయబడి ఉంటుందండి. ఈ విధమైన పెన్షన్ నోటీసులు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి జారీ చేయబడ్డాయి. ఇక నోటీసులు వచ్చిన వాళ్లకు అర్హత ఉన్నా కూడా నోటీసులు వచ్చి ఉంటే అలాంటి వాళ్ళు నోటీసులు అందిన ముప్పై రోజుల లోపు వాళ్ళు వాళ్ళ పరిధిలోని గవర్నమెంట్ హాస్పిటల్స్కి, అంటే ఏరియా హాస్పిటల్ కానీ, రిమ్స్ కానీ, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానీ, లేదా వాళ్ళ జిల్లా ఆసుపత్రి కానీ అక్కడికి మీకు జారీ చేసిన ఈ పెన్షన్ నోటీసు, మీ పాత సదరం సర్టిఫికేటు మరియు మీ పాత మెడికల్ రిపోర్ట్లు తీసుకెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత సంబంధిత డాక్టర్కి ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి మళ్ళీ పెన్షన్ కోసం అప్పీలు చేసుకోవటానికి మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ కావాలి అని అది తీసుకోవాలండి. జాగ్రత్తగా వినండి, మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ కావాలి అని అది తీసుకోవాలి. తర్వాత ఆ మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్తో పాటు మీ పాత సదరం సర్టిఫికేట్ మరియు పాత మెడికల్ రిపోర్ట్లతో మీ సంబంధిత ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ వారికి మళ్ళీ మీ వికలాంగ పెన్షన్ను తిరిగి పునరుద్ధరించబడటానికి అవకాశం ఇవ్వాలని ఒక అప్పీలు లెటర్ కానీ లేదా వివరంగా ఒక అర్జీని అర్జీని కానీ రాసి ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత మీ సంబంధిత ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారు దానిని పరిశీలించి మళ్ళీ మీకు వైద్య పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వం నిర్దేశించిన ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో ఒక తేదీన మళ్ళీ సదరం వైద్య పరీక్షలకు హాజరు కావాల్సిందిగా తెలియజేస్తూ మీకు ఒక నోటీస్ అయితే జారీ చేస్తారు.
మళ్ళీ ఆ నోటీస్ ప్రకారం మీరు సదరం వైద్య పరీక్షలకు హాజరైతే మళ్ళీ మీ అర్హతను బట్టి కొత్త సదరం సర్టిఫికేట్లు జారీ చేస్తారు. అలా కొత్త సదరం సర్టిఫికేట్లు జారీ చేసిన తరువాత నెల ఒకటవ తేదీ నుండి మీకు మళ్ళీ వికలాంగ పెన్షన్ ఇవ్వటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే గవర్నమెంట్ అర్హత ఉన్నా కూడా పెన్షన్ నోటీసు వచ్చిన వారికి మళ్ళీ అప్పీలు చేసుకునే అవకాశం ఇవ్వటం జరిగింది. సో ఎవరికైతే అర్హత ఉన్నా కూడా నోటీసులు వచ్చాయో వాళ్ళు ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. తప్పకుండా మళ్ళీ మీకు పెన్షన్ అయితే వస్తుంది. మళ్ళీ దీనికి సంబంధించి గవర్నమెంట్ నుండి ఎప్పటికప్పుడు వచ్చే సమాచారం మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దానివల్ల ఈ వీడియో ఒక నలుగురికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.